నమస్తే, నేను Nalini. Welcome to story board. Operation Sindoor తో షాక్ అయినటువంటి పాకిస్తాన్ కొత్త కుట్రలకు తెరలేపుతోంది. భారత్ వ్యాప్తంగా ఉన్నటువంటి తన స్లీపర్ సెల్స్ ను యాక్టివేట్ చేస్తోంది. ఇటీవలి వరుస అరెస్టుల తర్వాత సంచలన నిజాలు వెలుగు చూస్తున్నాయి. పహల్గాం దాడికి ముందే మరో కుట్ర భగ్నమైందని తెలిసి దేశం మొత్తం విస్తుపోతోంది. అసలు పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ దేశంలో ఎక్కడెక్కడ ఉన్నారు? వీరి నెట్వర్క్ ను ఛేదించడం ఎలా సాధ్యం? ఇంటెలిజెన్స్ చేయాల్సిన పనేంటి? ఇవాల్టి స్టోరీ బోర్డులో తెలుసుకుందాం. ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశవ్యాప్తంగా జరిగినటువంటి అరెస్టులతో మరోసారి పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ ప్రస్తావన వచ్చింది. హర్యానా నుంచి విజయనగరం నుంచి విస్తరించినటువంటి స్లీపర్ సెల్స్ ఎక్కడికక్కడ సొంత నెట్వర్క్లు మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఇంకా ఎంతమంది స్లీపర్ సెల్స్ ఉన్నారు అనేది తేలాల్సిన అంశం.
రెండు వారాల్లోనే పన్నెండు మంది అరెస్టయ్యారు. ఒక్కొక్కరిది ఒక్కో నేపథ్యం. ఒక్కొక్కరు ఒక్కో రకంగా వ్యవస్థను ఏమార్చారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా తమ టాస్క్ చేస్తున్నారు. కానీ అందరికీ కామన్ లింక్ మాత్రం పాక్లోనే తేలుతోంది. సరిహద్దు రాష్ట్రాల నుంచి మొదలై మధ్య భారతం మీదుగా దేశ దక్షిణపు కొస వరకు విస్తరించిన పాక్ నెట్వర్క్ అందరికీ గుబులు పుట్టిస్తోంది. అసలు ఇంతమంది దేశద్రోహుల్ని మన దగ్గరే పెట్టుకుని పాక్ మీద యుద్ధం చేస్తే ఏం లాభమనే వాదన తెరపైకి వచ్చింది. భారత్తో ప్రత్యక్ష యుద్ధం కష్టమని దశాబ్దాల క్రితమే ఫిక్స్ అయిన పాకిస్తాన్ పరోక్ష యుద్ధానికి తెరలేపింది. అందులో భాగంగానే ఉగ్రవాదంతో పాటు స్లీపర్ సెల్ నెట్వర్క్ను ఏర్పాటు చేసింది. అయితే ఉగ్రవాదుల కంటే స్లీపర్ సెల్స్ మరింత డేంజర్. స్లీపర్ సెల్స్తో పోలిస్తే ఉగ్రవాదుల జాడ పసిగట్టడం తేలిక. కానీ స్లీపర్ సెల్స్ అంత తేలికగా బయటపడరు. దొరికినా స్లీపర్ సెల్సే అని ఆధారాలు సేకరించడం కూడా చాలా కష్టం. దీనికి ప్రత్యేకమైన విచారణా నైపుణ్యాలు కావాలి. స్లీపర్ సెల్స్ ఉగ్రవాదుల్లాగా ఆయుధాలు పట్టుకుని తిరగరు. కానీ వాళ్ల బుర్రలో ఆలోచనలు అణుబాంబుల కంటే ప్రమాదకరమైనవి. స్లీపర్ సెల్స్ వేషభాషలు కూడా తేడాగా ఏముండవు. అందరిలో ఒకరిలా కలిసిపోతారు. అసలేమాత్రం అనుమానం రాకుండా రోజువారీ వ్యవహారాలు చక్కబెడుతూ ఉంటారు. రోజు ఆఫీస్కో షాప్కో వెళ్ళొస్తుంటారు. కానీ అలా మామూలుగా కనిపించే వ్యక్తులే అవసరమైనప్పుడు ఉగ్రవాదులకు ఆశ్రయమిస్తారు. ఉగ్రదాడులకు బ్లూ ప్రింట్ సమకూరుస్తారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఉగ్రదాడులకు దాదాపుగా లోకల్ బ్రెయిన్గా పనిచేస్తారని అర్థం చేసుకోవచ్చు. అందుకే స్లీపర్ సెల్స్ ఎంపికలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. గతంలో కొన్ని దేశాలు విదేశాల్లో తమ మీద జరిగే కుట్రల్ని భగ్నం చేయటానికి తమ ఏజెంట్లకు పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చి ఆయా దేశాలకు పంపేవి. కానీ వాళ్లు మిలిటరీ వ్యక్తుల్లా కాకుండా సామాన్యుల్లా, సాధారణ ఉద్యోగులు, వ్యాపారుల్లా వెళ్లి ఆయా దేశాల్లో స్థిరపడి ఏళ్లకేళ్లు అదే వృత్తిలో కొనసాగుతూ తమకిచ్చిన టార్గెట్ పూర్తి చేస్తారు. వీళ్లను స్లీపర్ ఏజెంట్ అంటారు. గూఢచారులకు వీళ్లకు చాలా తేడా ఉంటుంది. సీక్రెట్ ఏజెంట్లు ఎప్పటికప్పుడు విదేశాల్లో సమాచారాన్ని నిఘా వర్గాలకు అందిస్తారు. కానీ స్లీపర్ ఏజెంట్లు మాత్రం ఏదో ఒక టార్గెట్ పెట్టుకుని వెళ్తారు. సమయం వచ్చినప్పుడు ఆ టార్గెట్ పూర్తి చేస్తారు. కాలక్రమంలో పెచ్చరిల్లుతున్న తీవ్రవాదులు కూడా ఇలా కొందరు యువకులకు శిక్షణ ఇచ్చి తాము దాడులు చేయాల్సిన దేశాల్లో సీక్రెట్గా ఉంచటం ప్రారంభించారు. అయితే పాకిస్తాన్ ఎప్పట్నుంచో అధికారికంగా ఉగ్రవాదానికి ఊతమిస్తున్న దేశం కాబట్టి ఇలా స్లీపర్ సెల్స్ను మెయింటైన్ చేసే పనిలో అది ఆరితేరింది.
ఇలా ఏదో ఒక విధ్వంసం చేయాలన్న కుట్రతో వచ్చి దేశవ్యాప్తంగా స్థిరపడ్డవారిని స్లీపర్ సెల్స్ అంటున్నారు. వీళ్లందరికీ ఏదో ఒక టార్గెట్ ఉంటుంది. కొందరికి ఎప్పటికప్పుడు టార్గెట్లు అందుతాయి. ఈ స్లీపర్ సెల్స్ భిన్నంగా ఏమీ ఉండరు. సాధ్యమైనంతగా వాళ్లు సామాన్యుల్లాగానే కనిపించేలా వారికి ప్రత్యేక శిక్షణ కూడా ఇస్తారు. అందుకే వీరిని పట్టుకోవటమే కాదు, అసలు గుర్తించడమే గగనమైపోతోంది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత పెహల్గాం ఉగ్రదాడికి స్థానిక సహకారంపై ఆరా తీయటంతో పలువురు అరెస్టయ్యారు. వీరు దేశవ్యాప్తంగా విస్తరించి ఉండటం, ఇంకా ఇలాంటి వారు ఎందరున్నారనేది తేలాల్సిన అవసరం కనిపిస్తోంది. వీరిని లోతుగా విచారిస్తే పెహల్గాం కంటే ముందే కుట్రకు ప్లాన్ చేశారని తెలిసింది. అయితే ఆ కుట్రను అధికారులు భగ్నం చేయటంతో పెనుముప్పు తప్పింది. ఇప్పుడు కూడా దేశవ్యాప్తంగా స్లీపర్ సెల్ నెట్వర్క్ను ఐఎస్ఐ యాక్టివేట్ చేసిందనే అనుమానాలు బలపడుతున్నాయి. సహజంగా స్లీపర్ సెల్స్ యాక్టివిటీ బయటకు రాదు. కానీ ఆపరేషన్ సింధూర్తో దెబ్బతిన్న పాకిస్తాన్ వారందరినీ యాక్టివేట్ చేసి టాస్కులు కేటాయించింది. ఎవరి టాస్కులు వారు పూర్తి చేయటానికి తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వచ్చి కొందరు దొరికిపోయారు. వీరందరికీ లోకల్ గ్రూపులు ఉండటం, భిన్న నేపథ్యాలున్న వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవటం అన్ని సందేహాలకు తావిచ్చేలాగే ఉన్నాయి. అయితే దొరికింది కొందరేనని, కానీ దేశంలో ఇలాంటి వాళ్లు వందల్లోనో వేలల్లోనో ఉండవచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎప్పుడో రెండు దశాబ్దాల క్రితమే పాకిస్తాన్కు మన దేశంలో వందల సంఖ్యలో స్లీపర్ సెల్స్ ఉన్నారని అంచనా. ఇప్పుడు ఖచ్చితంగా ఆ సంఖ్య వేలల్లోకి చేరి ఉంటుందని అంటున్నారు. దేశంలో స్లీపర్ సెల్స్ నెట్వర్క్ను విస్తరించటానికి పాకిస్తాన్ ఐఎస్ఐ వ్యూహాత్మకంగా పనిచేస్తోంది. ఎందుకంటే ఒక ఉగ్రవాది ఒకసారి ఒక దాడి మాత్రమే చేయగలడు. అదే ఒక్క స్లీపర్ సెల్ను యాక్టివ్ చేస్తే అతడు పది దాడులు చేయటానికి సరిపడా ఉగ్రవాదులకు ఆశ్రయమివ్వగలడు. అలాగే మూడో కంటికి తెలియకుండా కావలసినవన్నీ సమకూర్చగలడు. అప్పుడు అనుకున్న పని అనుకున్నట్టుగా జరిగిపోతుంది. ఒకేసారి పలు ప్రాంతాల్లో పేలుళ్లు జరిగితే ఖచ్చితంగా అదో సంచలనమవుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న ఏజెన్సీలు ఉలిక్కిపడతాయి. పౌరులకు తెలియకుండానే భయాందోళనలు కలుగుతాయి. ఐఎస్ఐకి కావాల్సింది కూడా ఇదే. భారత్లో ఎవరూ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండకూడదు. ఎప్పుడూ భయంతోనే బతకాలి. ప్రశాంత వాతావరణం అనేదే ఉండకూడదు. ఎప్పుడూ ఎక్కడో ఒకచోట హింస చెలరేగుతూనే ఉండాలి. అందుకోసం నిరంతరం స్లీపర్ సెల్స్ సంఖ్య పెంచుతూనే ఉంటుంది. అసలు ఐఎస్ఐ బడ్జెట్లో సింహభాగం స్లీపర్ సెల్స్కే వస్తుందంటే అతిశయోక్తి కాదేమో. బలమైన శత్రువుని ఎప్పుడూ దొంగదెబ్బే తీయాలి, లేకపోతే మనమే బలైపోతాం. ఇప్పుడు పాకిస్తాన్ ఆలోచన కూడా అదే. భారత్ను నేరుగా దెబ్బకొట్టలేదు కాబట్టి స్లీపర్ సెల్స్ ద్వారా విధ్వంసానికి ప్లాన్ చేస్తోంది. ఆపరేషన్ సింధూర్తో సౌండ్ లేని పాక్ మన దేశంలోని స్లీపర్ సెల్స్ ద్వారానే భారత్కు రీసౌండ్ ఇప్పించాలని కంకణం కట్టుకుంది. దీనికి బలమైన ఆధారాలు లేకపోయినా అనుమానించే అన్ని రకాల సాక్ష్యాలు ఎన్ఐఏ సేకరించింది. దీంతో దేశవ్యాప్తంగా విస్తృత తనిఖీలు జరుగుతున్నాయి. దీనికి తోడు ఆపరేషన్ సింధూర్ తర్వాత పెరిగిన బెదిరింపు కాల్స్పై కూడా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. వీటి వెనక కూడా పాకిస్తాన్ ఉందనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
స్లీపర్ సెల్స్ నెట్వర్క్ను పూర్తి స్థాయిలో ఛేదించటం ఇప్పటికిప్పుడు సాధ్యం కాకపోయినా వారి ప్లాన్లు, వ్యూహాలు అంచనా వేయగలగాలి. అందుకు ఇప్పటికే అరెస్టైన వారిలో కొందరిచ్చిన సమాచారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని గత అనుభవాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ క్రోడీకరిస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ వ్యూహాన్ని తిప్పికొట్టవచ్చు. మొత్తం మీద ఆపరేషన్ సింధూర్ తర్వాత ఐబీకి చేతినిండా పని దొరికిందనే చెప్పాలి.
పాకిస్తాన్కు స్లీపర్ సెల్స్ కొత్తేమీ కాదు. భారత్పై పరోక్ష యుద్ధంలో భాగంగా వారిని దశాబ్దాల క్రితమే మోహరించింది. అలాగే ఎప్పటికప్పుడు వీరి సంఖ్య పెంచుతోంది కూడా. అసలు పాకిస్తాన్కు భారత్తో యుద్ధమే చేయాల్సిన పని లేదని, కాగల కార్యం స్లీపర్ సెల్సే చేసి పెడతారనే వాదన కూడా లేకపోలేదు. ఆ స్థాయిలో దేశంలో పాకిస్తాన్ నెట్వర్క్ విస్తరించిందంటే అతిశయోక్తి కానే కాదు.
ఒక సైనికుడు అత్యంత ఖచ్చితమైన వ్యూహంతో ఆపరేషన్ చేస్తాడు. ఓ ఉగ్రవాది కూడా ముందస్తు ప్లాన్తోనే విధ్వంసం సృష్టిస్తాడు. ఇద్దరూ వాడేది ఆయుధాలే, కానీ లక్ష్యం వేరు, అనుసరించే మార్గం వేరు. అదే స్లీపర్ సెల్స్లో ఈ ఇద్దరి లక్షణాలు కలబోసుకుని ఉంటాయి. అవసరమైతే సైనికుడిలా క్రమశిక్షణతో వ్యూహరచన చేయటం, అలాగే అవసరమైనప్పుడు ఉగ్రవాదిలా వికృత ఆలోచనలతో ధ్వంసరచన చేయటం స్లీపర్ సెల్స్కు వెన్నతో పెట్టిన విద్య. అంటే వీరు అవసరాన్ని బట్టి ఎలాగైనా వ్యూహం అమలు చేయటానికి సిద్ధంగా ఉంటారు. అందుకే ఒక్క స్లీపర్ సెల్ను పట్టుకుంటే వారు ఉంటున్న ప్రాంతానికి యాభై నుంచి వంద కిలోమీటర్ల రేడియస్ పరిధిలో జరగబోయే దాడుల్ని నివారించినట్టే అంటారు సీనియర్ అధికారులు. అంతేకాదు, ఒక్కసారి స్లీపర్ సెల్ పట్టుబడ్డ ప్రాంతంలో వెంటనే మరో స్లీపర్ సెల్ నియామకం కూడా అంత త్వరగా చేయరు. అనుమానం రాకూడదని ఈ సంగతి పాతబడేదాకా వేచి చూసి మరో స్లీపర్ సెల్ని రిక్రూట్ చేస్తారు. కొత్తగా వచ్చిన స్లీపర్ సెల్ తన ఏరియాపై అవగాహన పెంచుకోవటానికి, స్థానికంగా సంబంధాలు పెంచుకోవటానికి ఎలాగో సమయం పడుతుంది. ఇలా కొన్నాళ్లపాటు ఆ ప్రాంతంలో విధ్వంసాలు జరగకుండా గ్యాప్ వస్తుంది. స్లీపర్ సెల్స్లో ఎక్కువ మందికి ఏదో ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ కోసమే వాళ్లు వేచి చూస్తారు, పని చేస్తారు. ఒకసారి వాళ్లకు టార్గెట్ నిర్దేశించిన తర్వాత రిక్రూటర్లకు వాళ్లకు ఏ సంబంధాలు ఉండవు. ఇంకా చెప్పాలంటే వాళ్లకు ఈ ప్రపంచంతోనే సంబంధముండదు. కేవలం ప్రపంచాన్ని నమ్మించటానికి పెళ్లి చేసుకుంటారు. తమ పేరు మార్చేసుకుంటారు. కొత్త ఐడెంటిటీ సృష్టించుకుంటారు. తమ క్వాలిఫికేషన్తో మారుపేరుతో నకిలీ సర్టిఫికెట్లు సృష్టించుకుని వాటితోనే ఉద్యోగాలు సంపాదిస్తారు, వ్యాపారాలు చేసుకుంటారు. తాము పూర్తి చేయాల్సిన టార్గెట్కి సమీపంలోనే ఓ కొత్త జీవితాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఉదాహరణకు ఎవరైనా ఒక పెద్ద నాయకుణ్ణి చంపాలని ప్లాన్ చేసినా, అలాగే ఏదైనా ప్రాంతంలో విధ్వంసానికి కుట్ర చేసినా ఓ రెండు మూడేళ్ల ముందు నుంచే అందుకోసం ప్రణాళిక వేస్తారు. భారత్ వ్యతిరేక భావజాలాన్ని జీర్ణించుకున్న వ్యక్తిని స్లీపర్ సెల్గా అక్కడికి పంపిస్తారు. అక్కడ సదరు స్లీపర్ సెల్ తన ఊరు, పేరు అన్నీ మార్చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. వీలైతే టార్గెట్ కుటుంబానికి దగ్గరవుతారు. అలాగే తాము ఉంటున్న ఏరియాలో అందరికీ తలలో నాలుకలా మెలగటానికి ప్రయత్నిస్తారు. అసలు తమను అనుమానించాలనే ఆలోచన కూడా రాకుండా ప్రవర్తిస్తారు. ఇలా పూర్తిగా వాళ్లను నమ్మించి సమయం వచ్చినప్పుడు తమకిచ్చిన ఆపరేషన్ ఎగ్జిక్యూట్ చేస్తారు.
ఇలా స్లీపర్ సెల్స్ ఏళ్ల తరబడి తమ టార్గెట్ కోసం ఓపికగా సిద్ధమవుతారు. మనిషి తన గుర్తింపును మార్చుకుని మరొకరిలా ఎక్కువ కాలం జీవించలేడు. కానీ స్లీపర్ సెల్స్ మాత్రం నకిలీ జీవితంలోనే చచ్చేంత వరకు ఉండటానికి కూడా సిద్ధపడి వస్తారు. రెండున్నర దశాబ్దాల క్రితమే మన తెలుగు రాష్ట్రాలలోనే జరిగిన ఎన్కౌంటర్ ప్రస్తావన వస్తే ఇప్పటికీ పోలీసులు ఉలిక్కిపడతారు. ఎందుకంటే ఓ ప్లాస్టిక్ షాప్ మీద జరిగిన సాధారణ రైడ్ చివరకు ఎన్కౌంటర్కు దారితీసింది. అంతటితో ఆగితే అందులో వింతేం లేదు. కానీ ఎన్కౌంటర్లో చనిపోయిన plastic shop owner sleeper cell అని తర్వాత తేలింది. అతను అంతకుముందే పాకిస్తాన్ వెళ్లి లష్కరే తోయిబా దగ్గర ట్రైనింగ్ తీసుకుని భారత్ వచ్చాక ఇండియన్ ముస్లిం మహమ్మదీన్ ముజాహిదీన్ అనే ఉగ్రవాద సంస్థను ప్రారంభించాడు. అప్పటిదాకా ఉగ్రవాద కార్యకలాపాలు, పాక్ లింకులు ఉండాలంటే కొన్ని వర్గాలు, కొందరు వ్యక్తులే అయ్యుంటారని అనుమానించటం అలవాటైన పోలీసులకు ఏ పుట్టలో ఏ పామైనా ఉండొచ్చన్న విషయం ప్రాక్టికల్గా తెలిసొచ్చింది. స్లీపర్ సెల్స్ పదం పాతదే అయినా దానిలో ఉండే టెంపర్ మాత్రం ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. స్లీపర్ సెల్స్ తలుచుకుంటే ఏమైనా చేయగలరు. అమెరికాకు చరిత్రలోనే మర్చిపోలేని పాఠం నేర్పిన నైన్ బై లెవెన్ దాడి స్లీపర్ సెల్స్ పనే అంటే నమ్మాల్సిందే. రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు ఉదయం ఎనిమిది గంటలకు అగ్రరాజ్యం న్యూయార్కులో ఐదు విమానాలు హైజాక్ అయ్యాయి. వాటిల్లో రెండు విమానాలు నేరుగా ట్విన్ టవర్స్ని ఢీకొట్టాయి. ఒక విమానం పెంటగాన్ మీద దాడికి దిగింది. మరో విమానం పెన్సిల్వేనియాలో కూలిపోయింది. ఇంతకీ ఈ విమానాల్ని హైజాక్ చేసిందెవరో కాదు, తాలిబాన్ స్లీపర్ సెల్స్. కానీ వాళ్లంతా అదే రోజు అన్ని విమానాలు హైజాక్ చేస్తున్నట్టు వారిలో వారికి కూడా తెలీదు. వీళ్లంతా ఈ దాడి కోసం అమెరికాలో ఆరేళ్లపాటు స్లీపర్ సెల్స్గా ఉన్నారని తర్వాత సిఐఏ దర్యాప్తులో తేలింది. నిజానికి వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద నైన్ బై లెవెన్ మొదటి దాడి కాదు. పంతొమ్మిది వందల తొంభై మూడులోనే ట్విన్ టవర్స్ మీద ట్రక్ బాంబుతో దాడి చేశాడు లాడెన్. కానీ అది సక్సెస్ కాలేదు. దీంతో అమెరికా కుంభస్థలాన్నే కొట్టేందుకు ప్లాన్ వేశాడు. ఓ ఇరవై మందిని రిక్రూట్ చేసి ట్రైనింగ్ ఇచ్చాడు. వాళ్లను స్లీపర్ సెల్స్గా మార్చి అందరికీ ఇచ్చిన టార్గెట్ నైన్ బై లెవెన్ నాడు అమెరికా విమానాలతో అమెరికాపైనే దాడి చేయటం. అయితే ఈ తీవ్రవాదుల్లో ఒకరికొకరు తెలియదు, ఎప్పుడూ కమ్యూనికేట్ కూడా చేసుకోలేదు. కానీ ఆరేళ్లుగా వీళ్లు ఎవరి జీవితాల్లో ఉన్నారు? అంతా విమానం నడపడంలో శిక్షణ పొందారు. చివరికి తమ టార్గెట్ డేట్ కోసం ఎదురుచూసి ఆ తేదీ రాగానే విమానాల్ని హైజాక్ చేసి అమెరికాలో విధ్వంసం సృష్టించారు. ప్రపంచ ఉగ్ర చరిత్రను నైన్ బై లెవెన్ ముందు, నైన్ బై లెవెన్ తర్వాతని విభజించుకునేంత విధ్వంసాన్ని సృష్టించింది తాలిబాన్ స్లీపర్ సెల్సే. వారిని రిక్రూట్ చేయటానికి ప్రత్యేకంగా రిక్రూటర్లను పెట్టుకుంటుంది. కానీ వారికి సదరు స్లీపర్ సెల్స్కి ఏ సంబంధముండదు. ఈ రిక్రూటర్లు ఆర్థికంగా వెనకబడ్డ యువతను టార్గెట్ చేస్తారు. కొన్నిసార్లు టెక్నికల్గా ఎక్స్పర్ట్స్ను కూడా టార్గెట్ చేసి స్లీపర్ సెల్స్గా మారుస్తారు. అప్పగించే టార్గెట్ను బట్టి వీరికి శిక్షణ ఇస్తారు. వీళ్లను సరిహద్దులు దాటించి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో శిక్షణ ఇప్పించి వాళ్లకో లక్ష్యాన్ని నిర్దేశించి తిరిగి పంపించేస్తారు. కానీ ఈ ప్రాసెస్లో వాళ్లు ఎక్కడ ట్రైనింగ్ పొందింది, వాళ్లకు ట్రైనింగ్ ఎవరిచ్చింది అన్న విషయాలు మాత్రం వాళ్లకు కూడా తెలియదు. వీళ్లు ప్రాణాలివ్వటానికి కూడా వెనకాడరు. ఓ ఉగ్రవాద సంస్థ శిక్షణ ఇచ్చిన స్లీపర్ సెల్స్ ఇలాంటి దాడి చేశారంటే ఇక ఏకంగా పాకిస్తాన్ గూఢచర్య సంస్థ ఐఎస్ఐ శిక్షణ ఇచ్చిన స్లీపర్ సెల్స్ ఏ రేంజ్ దాడులకు రెడీ అయ్యుంటారనే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇలా స్లీపర్ సెల్స్గా ఉన్నవాళ్లు తమలాగా చాలామందిని రిక్రూట్ చేసుకుంటారు. ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సామాజిక మాధ్యమాలను వేదిక చేసుకుని రిక్రూటర్స్లా పనిచేస్తారు. ఇంకొందరు కేవలం తమ టార్గెట్ పూర్తి చేయటానికి టైం కోసం వేచి చూస్తారు. కానీ ఇదంతా ఎవరికీ తెలియకుండా జరుగుతుంది. కనీసం ఇంట్లో వాళ్లకు కూడా తెలియదు. కట్టుకున్న పెళ్ళానికి కూడా తెలియకుండా స్లీపర్ సెల్స్ పనిచేస్తారు. వాళ్లకు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారో తెలీదు. ఇప్పుడు తమకు ఎవరు నిధులిస్తున్నారన్నది కూడా తెలీదు. ఎందుకంటే వాళ్లు పొరపాటున పట్టుబడ్డా ఏ వివరాలు భద్రతా సిబ్బందికి తెలియకుండా ఉండేందుకే ఈ జాగ్రత్తలన్నీ. అంతెందుకు, ఇద్దరు ముగ్గురు స్లీపర్ సెల్స్ ఒకే ఏరియాలో కలిసి ఉన్నా వాళ్లలో వాళ్లకు కూడా తాము స్లీపర్ సెల్స్ అని తెలీదు. ఎందుకంటే ఎవరి టార్గెట్ వాళ్లకు సపరేట్గా ఉంటుంది. కొన్నిసార్లు అందరికీ కలిపి ఒకే టార్గెట్ ఉంటుంది. కానీ ఆ విషయం కూడా వాళ్లకు తెలీదు. కానీ వీళ్లందరినీ నిత్యం వాచ్ చేసేందుకు ఓ పెద్ద నెట్వర్కే ఉంటుంది. వాళ్లలో ఎవరేం చేస్తున్నారు, ఎవరికెప్పుడు ఆయుధాలివ్వాలి, ఎంతెంత డబ్బులివ్వాలి అన్నది ఆ నెట్వర్కే చూసుకుంటుంది. కానీ ఇదంతా ఎవరికీ తెలియకుండా జరిగిపోతుంది. ట్రాప్ చేయటానికి వీల్లేని విధంగా వీళ్లంతా కమ్యూనికేట్ చేసుకుంటారు. ఫేక్ ఐడీలతోనే చాట్ చేసుకుంటారు. చాలా వరకు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ కాకుండా కొందరికి వేరే మార్గాల ద్వారా సమాచారం అందిస్తారు. ఇంత పెద్ద నెట్వర్క్ ఉంటుంది కాబట్టే స్లీపర్ సెల్స్ను పట్టుకోవటం కష్టమవుతోంది. ఒకరిద్దరు దొరికినా నెట్వర్క్ను ఛేదించడం కూడా అసాధ్యమవుతోంది. పైగా స్లీపర్ సెల్స్కు ఓ స్థిరమైన వ్యూహం, స్థిరమైన నెట్వర్క్ ఉండవు. వీళ్లు చాలా డైనమిక్గా ఉంటారు. నిర్దేశిత కాల వ్యవధిలో నెట్వర్క్ను, ప్లాన్ను మార్చుకుంటూ ఉంటారు. ఎవరికైనా అనుమానం వచ్చిందని అనిపిస్తేనే కాదు, దొరికిపోయే ఛాన్స్ ఉందనే ఆలోచన వచ్చినా సరే ఆటోమేటిక్గా మార్పు జరిగిపోతుంది. అలాగే ఎప్పుడూ ఒకే నెట్వర్క్తో ప్రాబ్లం కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త నెట్వర్కులు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఏదైనా తేడా వచ్చినా ప్లాన్ బి ఏంటో ఎప్పుడూ రెడీగానే ఉంటుంది. ఇలా చీమల పుట్టల్లా పుట్టుకొచ్చే స్లీపర్ సెల్ నెట్వర్క్ను బ్రేక్ చేయాలంటే ఖచ్చితంగా సరికొత్త వ్యూహాలు కావాల్సిందే.
ఎప్పటికప్పుడు బలపడుతున్న పాకిస్తాన్ స్లీపర్ సెల్ నెట్వర్క్ మన ఇంటెలిజెన్స్ మరింత చురుగ్గా మారాల్సిన అవసరాన్ని చాటి చెబుతోంది. ఎప్పుడో దాడులు జరిగినప్పుడు మాత్రమే విస్తృత తనిఖీలు సరిపోవడం లేదు. నిరంతరం అప్రమత్తంగా ఉండడం, రెగ్యులర్గా సోదాలు చేయడం చాలా ముఖ్యం. అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిపై నిఘా పెట్టిందే పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ గుట్టు విప్పడం సాధ్యమయ్యే పని కాదు.
పాకిస్తాన్ నుంచి వచ్చేవారు ఎలా వస్తున్నారో తెలియటం లేదు. కశ్మీర్లో స్థానికంగా ఉంటున్న ఉగ్రవాదుల జాడ తెలియటం లేదు. చివరకు స్లీపర్ సెల్స్గా మారి ఏళ్ల తరబడి సాధారణ జీవితం గడుపుతున్న వారిని కూడా గుర్తించలేకపోతున్నారు. ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడి జరిగింది కాబట్టి దేశమంతా అనుమానం వచ్చిన వారిని సోదాలు చేస్తున్నారు. ఈ పని ప్రతిరోజూ చేయాలి కదా అంటే సరైన సమాధానం రావటం లేదు. అలాగే ఆపరేషన్ సింధూర్ తర్వాత అరెస్టైన వారిచ్చిన సమాచారం ఆధారంగా కొంతకాలం సీరియస్నెస్ కొనసాగిస్తారు. ఆ తర్వాత షరా మామూలే. ఇలా అయితే ఎలా? మన దేశానికి ఎప్పుడూ పాకిస్తాన్ నుంచి ముప్పు పొంచి ఉంది. ఈ సంగతి పాలు తాగే పసివాడికి కూడా తెలుసు. మరి మన ఇంటెలిజెన్స్ ఎందుకు ప్రభావశీలంగా పనిచేయటం లేదు అన్నది తేలాలి. మొదట్లో స్లీపర్ సెల్స్ అతి కష్టం మీద పదుల సంఖ్యలోనే ఉండేవారు. కానీ ఆ తర్వాత వీరి సంఖ్య వందలు వేలల్లోకి చేరిందని అంచనా. దేశంలో పాకిస్తాన్ స్లీపర్ సెల్ నెట్వర్క్ చాప కింద నీరులా విస్తరిస్తోంది.
మరి ఇంత జరుగుతుంటే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందనేది తేలాల్సిన ప్రశ్న. మనకు పాకిస్తాన్ శాశ్వత ముప్పుగా పరిణమించినప్పుడు మనం ఎంత అప్రమత్తంగా ఉండాలి? అలాగని మన ఇంటెలిజెన్స్ అసలు ఏ పనీ చేయటం లేదని ఎవరూ అనటం లేదు. చాలా ఉగ్రకుట్రల్ని ముందుగానే పసిగడుతున్నారు అనటంలో సందేహం లేదు. కానీ మన సామర్థ్యం మేరకు పనిచేయటం లేదనే విషయంలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సాంకేతికత బాగా పెరిగిన తర్వాత కూడా ఇంటెలిజెన్స్ సంప్రదాయ పోకడలు పోతోందా అనే అనుమానాలైతే ఉన్నాయి. ఎప్పటికప్పుడు బయటపడుతున్న మౌలికపరమైన లోపాలే ఇలాంటి సందేహాలకు తావిస్తున్నాయి. ఇక ఇంటెలిజెన్స్ అంటే కేవలం కొందరినే టార్గెట్ చేసుకోవటం, పాకిస్తాన్తో లింకు ఉందని అనుమానం వస్తేనే నిఘా వేస్తాం అన్నట్టు ఉండకూడదు. క్షేత్రస్థాయిలో ఇంటెలిజెన్స్ నెట్వర్క్ బలంగా ఉండటం చాలా కీలకం. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే మన దేశ పౌరులే పాక్ ఏజెంట్లుగా మారి చాలా తేలికగా దేశ రహస్యాలు శత్రుదేశానికి చేరవేయగలుగుతున్నారు. వీరిలోనే కొందరు అంతే తేలిగ్గా స్లీపర్ సెల్స్గా మారిపోయి సొంత దేశానికే ద్రోహం చేస్తున్నారు. అంటే క్షేత్రస్థాయిలో ఇంటెలిజెన్స్ వైఫల్యం ఘోరంగా ఉన్నట్టే. ఈ లోపాన్ని తక్షణమే సరిచేసుకోకపోతే పాకిస్తాన్ స్లీపర్ సెల్ నెట్వర్క్ ఊహించలేనంతగా విస్తరించవచ్చు. ఓ స్థాయి దాటాక దాన్ని ఛేదించడం కూడా కష్టం కావచ్చు. అందుకే పరిస్థితులు విషమించకముందే నిఘా పద్ధతులు మార్చుకోవాలి. క్షేత్రస్థాయిలో ఇంటెలిజెన్స్ను బలోపేతం చేయాలి. అవసరమైతే దేశవ్యాప్తంగా నిఘా వర్క్షాపులు నిర్వహించాలి. రాష్ట్రాల పోలీసుల్ని కూడా ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ చేయాలి. అప్పుడే మంచి ఫలితాలొచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా సాధారణ పోలీసింగ్తో స్లీపర్ సెల్స్ పట్టుబడే అవకాశం లేదు. ఇందుకోసం ప్రత్యేక తరహాలో సోదాలు చేయాల్సి ఉంటుంది. ఊహించని విధంగా జరిగే ఉగ్రదాడుల్ని పసిగట్టడం కుదరకపోవచ్చు. కానీ నెలల తరబడి ఉగ్రవాదులు ఇక్కడే తిష్టవేస్తున్నా, ఏళ్ల తరబడి స్లీపర్ సెల్స్ మన దేశంలోనే ఉంటున్నా గుర్తించలేకపోవటం ఖచ్చితంగా వైఫల్యమే. మనవారెవరో, శత్రువుకు సహాయం చేసేవారెవరో తెలుసుకోకుండా యుద్ధానికి దిగటం కూడా చాలా ప్రమాదమే. ఎందుకంటే బయటి శత్రువుల్ని నిరోధించడం కంటే అంతర్గత శత్రువుల్ని అంతం చేయటం చాలా కీలకం. కానీ మన నిఘా వ్యవస్థ ఇక్కడే తప్పులో కాలేస్తోంది. దేశంలో నూట నలభై కోట్ల మంది ఉన్నారు. ప్రతి ఒక్కరిపై నిఘా పరిశీలన చేయటం సాధ్యమేనా అంటే కాకపోవచ్చు. కానీ అత్యాధునిక సాంకేతికత ఉపయోగించి సైంటిఫిక్ పద్ధతుల్లో నిఘా పెడితే అదేమంత అసాధ్యం కాదు. మనుషుల హావభావాలు, బాడీ లాంగ్వేజ్ చూసి సాధారణ పోలీసులే కొంత విషయం పసిగడతారు. అలాంటిది అత్యంత కఠిన శిక్షణ పొందే ఇంటెలిజెన్స్ ఏజెంట్లు జాగ్రత్తగా గమనిస్తే పాక్ స్లీపర్ సెల్స్ను గుర్తించలేకపోవటం అంటూ ఉండదు. ఇక్కడ సమస్యంతా క్షేత్రస్థాయి పరిశీలన లేకే వస్తోందని తేలిపోతోంది. ఏ వృత్తిలో ఉన్నవారైనా, ఏ స్థాయిలో ఉన్నవారైనా పాకుకు స్లీపర్ సెల్స్గా పనిచేయొచ్చని రూఢి అయిపోయింది. డబ్బున్నా లేకపోయినా ఏదో రకంగా పాక్ ట్రాప్కు చిక్కుతారని కూడా నిరూపితమైంది. ఇక్కడ కేవలం వ్యక్తుల్ని పరిశీలిస్తే సరిపోదు, సదరు వ్యక్తులు చేస్తున్న పనుల్లో ఏమైనా తేడా ఉందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. కేవలం భద్రతా సిబ్బందికే కాకుండా సాధారణ పౌరులకు కూడా కొంత ప్రాథమిక పరిజ్ఞానం కల్పించాలి. అప్పుడే ఆదిలోనే స్లీపర్ సెల్స్ ఆట కట్టించొచ్చు. ఇక్కడ సామాన్యులకు స్లీపర్ సెల్స్ను పట్టుకోవటం సాధ్యమవుతుందా కాదా అనే చర్చ అనవసరం. ఓ రాయి వేస్తే పోయేదేమీ లేదనే విషయం గుర్తుంచుకోవాలి. అందుబాటులో ఉన్న అన్ని మార్గాల్ని ఉపయోగించుకుని స్లీపర్ సెల్స్ని కట్టడి చేయాలి.
ఇప్పటికే పట్టుబడ్డ కొందరు స్లీపర్ సెల్స్ ఇచ్చిన సమాచారాన్ని విశ్లేషించి స్లీపర్ సెల్స్ ఎలా ఆపరేట్ చేస్తున్నారో ఓ ప్లాన్ తయారు చేయాలి. స్లీపర్ సెల్స్ ఎప్పటికప్పుడు సరికొత్త మార్గాలలో వ్యూహరచన చేస్తున్నారు. ఇక పాకిస్తాన్ ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండి మన దేశంలో తమ నెట్వర్క్ పెంచుకుంటోంది. అలాంటి స్థితిలో మనం ఇంకెంత అలర్ట్గా ఉండాలనేది ఆలోచించుకోవాలి. దేశంలో ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పెరుగుతున్న పాక్ స్లీపర్ సెల్స్ నెట్వర్క్ ప్రమాదకర సంకేతాలు పంపుతోంది. ఇకనైనా ఇబ్బందికర పరిస్థితులు రాకుండా జాగ్రత్తపడాలి. ఎన్నాళ్ళీ నక్కల వేట? కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి.